తెలంగాణ పోరుబిడ్డ ఉద్యమ జీవి కొండా లక్ష్మణ్ బాపూజీ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తాలో శుక్రవారం కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదట చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ సమాజం పట్ల అంకిత భావంతో, సేవా దృక్పథంతో అన్ని వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన తొలి మలిదశ పోరుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేసిన నిఖార్సైన నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని తెలిపారు. తెలంగాణ సమాజం కోసం జీవించిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. తెలంగాణ కోసం బహుజన వర్గాల హక్కులు, రాజ్యాధికారం కోసం పోరాడిన యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని తెలిపారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రజల అస్తిత్వం కోసం పోరాడారని కొనియాడారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి నాగరాజు గౌడ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జై పద్మశాలి.
అందరికీ నమస్కారం. జిల్లా ప్రజలందరూ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. సో మనం చూసినట్టయితే తెలంగాణ మహనీయుడు ఎవరైతే తెలంగాణలో పుట్టి తెలంగాణ ప్రజల కోసం ఎనలేని సేవలు అందించినారో మరి వాళ్ళందరి జయంతి కార్యక్రమాలు కానివ్వండి, వర్ధంతి కార్యక్రమాలు కానివ్వండి, అవన్నీ కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ ఉంది. సో నిర్వహించడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారు ఏదైతే సమాజం పట్ల అంకిత భావంతో, సేవా దృక్పథంతో సో అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొంది మరి అన్ని వర్గాల ప్రజలు, ఎస్పెషల్లీ అట్టడుగు వర్గాల ప్రజలు, వాళ్ళకి డెవలప్మెంట్ లో వాళ్ళకు కూడా హక్కు ఉండాలని చెప్పి వాళ్ళకి మంచి సంక్షేమ పథకాలు అందాలని మంచి ఉద్దేశంతో వాళ్ళు ఏదైతే సేవ చేసేదో ఆ స్ఫూర్తి తీసుకొని మరి ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఇతర ప్రజలు కానివ్వండి, వాళ్ళందరితో స్ఫూర్తి తీసుకొని నిస్వార్థమైన భావంతో ఆ సేవలు అందించి అందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందరూ కూడా అదే విధంగా ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆదర్శవంతమైన జీవితం, సో నిరాడంబరమైన జీవితం మనం చూసినాం. సో అటువంటి ఇన్స్పిరేషన్ గా తీసుకొని మరి ఇక్కడ ఉన్న సంఘం నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ అందరూ కూడా వాళ్ళు స్ఫూర్తిగా తీసుకుంటూ ముందు కూడా పెద్ద పెద్ద పదవులకు వాళ్ళందరూ కూడా వెళ్ళి మరి అదే నిస్వార్థమైన సేవ ప్రజలందరూ కూడా చేయాల్సిన అవసరం మన అందరికీ కూడా కనిపిస్తుంది.
అదే విధంగా మరి ఆయన స్ఫూర్తి తీసుకున్న ప్రభుత్వం కూడా ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉందో అది అట్టడుగు ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అవినీతి ఏది కూడా లేకుండా అందరికీ ఎవరికైతే ఉద్దేశించి పథకాలు తీసుకొస్తా ఉన్నారో వారికి అదే విధంగా జిల్లా యంత్రాంగం కూడా తప్పనిసరిగా కృషి చేసి మరి వారందరి అభ్యున్నతికి కూడా తోడ్పాటుని ఇస్తుందనేసి మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి మరి ఇక్కడికి వచ్చిన విద్యుత్ రంగం నాయకులకు అందరికీ.